హాయ్ అండి, నమస్తే. Welcome back to Vijaya's kitchen. ఇవాల్టి మన వీడియోలో అప్పటికప్పుడు బియ్యం మినపప్పు ఏవీ లేకుండా అప్పటికప్పుడు మసాలా దోశను ఎలా ప్రిపేర్ చేసుకుంటారో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూద్దామండి. అసలు బియ్యం కానీ మినపప్పు కానీ లేకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ముందుగా ఇక్కడ నేను ఒక కప్పు సూజీని తీసుకున్నానండి. అంటే బొంబాయి రవ్వ అని కూడా అంటారు కదా దీన్ని. దాన్ని ఒక కప్పు వరకు తీసుకున్నాను. తీసుకుని ఒక మిక్సీ జారులోకి పోసుకుంటున్నానండి. వేసుకున్న తర్వాత ఒక హాఫ్ కప్పు బొంగులండి, మరమరాలు అంటారు కదా వీటిని, దాన్ని హాఫ్ కప్పు, పావు కప్పు శనగపిండిని కూడా వేసుకోవాలి. సరిపడినంత సాల్ట్ను కూడా వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ బేకింగ్ సోడాను కూడా వేసుకోవాలి. వేసుకుని మూత పెట్టుకుని దీన్ని మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పౌడర్లా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. దీన్ని మిక్సీ పట్టుకొని దీంట్లోకి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ని కొద్ది కొద్దిగా పోసుకుంటూ మిక్సీ పట్టుకోవాలండి. మధ్యలో అవసరమైతే విధంగా వాటర్ని పోసుకొని మిక్సీ పట్టుకొని దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ విధంగా బ్యాటర్ అనేది ఈ విధంగా మిక్సీ పట్టుకొని తీసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా అవసరమైతే కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది పోసుకుంటూ ఈ విధంగా ఉండేలా చూసుకోవాలండి. మరీ గట్టిగా కాకుండా పలచగా కాకుండా ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా బ్యాటర్ ఉండేలా చూసుకోండి. ఈ విధంగా దోశ బ్యాటర్ని, మసాలా దోశకు బ్యాటర్ని ఈ విధంగా అప్పటికప్పుడు ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా మూత పెట్టి బ్యాటర్ని పక్కకు పెట్టి ఇప్పుడు దోశ పైకి ఆలు మసాలాను, స్టఫింగ్ కొరకు ఆలు మసాలాను అలాగే రెడ్ చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకుంటారో ఇప్పుడు చూద్దామండి. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర ఆవాల్ని వేసుకుని అది ఎర్రగా వేగిన తర్వాత సన్నగా పొడుగుగా తరిమి పెట్టుకున్న ఆనియన్స్ వేసి ఇక్కడ అల్లము వెల్లుల్లి తురిమి వేసానండి. తర్వాత పచ్చిమిర్చి ముక్కలు కూడా వేయాలి. వేసి ఇవి కాస్త దూరగా వేయించుకోవాలండి. అల్లం వెల్లుల్లి తురుము వేయడం వలన ఆలు మసాలా అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇవి కాస్త దూరగా వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును కూడా వేసి అది కాస్త కలుపుకున్న తర్వాత ఒక మూడు బంగాళదుంపల్ని మెత్తగా ఉడికించి మ్యాష్ చేసి వేసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ కారం పొడి, సరిపడినంత సాల్ట్ను కూడా వేసుకోవాలి. వేసుకుని ఇదంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేయాలండి. వాటర్ వేసుకుని ఇదంతా కూడా బాగా కలుపుకొని దీన్ని ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలండి. ఈ విధంగా కొద్దిగా ఉడికించుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి. వేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకుంటే ఇక్కడ మనకు దోశ పైకి స్టఫింగ్ కొరకు ఆలు మసాలా అనేది రెడీ అయిపోతుందండి.
ఇలా ఆలు మసాలా రెడీ చేసుకొని ఒక బౌల్లోకి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిపైకి రెడ్ చట్నీ కోసం ఒక పది నుంచి పన్నెండు వరకు ఎండుమిర్చిని నానబెట్టుకున్నాను వేడి నీటిలో. అది నానిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసి అందులోకి పెద్దగా కొద్దిగా పెద్దగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, టమాటా ముక్కలను వేసుకోవాలి. అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, సరిపడినంత సాల్ట్ను వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టుకోవాలి. వాటర్ అనేది యాడ్ చేయకూడదండి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొద్ది బరకగానే ఉండాలా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసేసుకుంటే దోశ పైకి రెడ్ రెడ్ చట్నీ అలాగే ఆలు మసాలా అనేది రెడీ అయిపోయిందండి. ఈ విధంగా రెడ్ చట్నీ ఆలు మసాలాని రెడీ చేసి దీన్ని పక్కకు పెట్టుకుని ఇప్పుడు దోశ వేసుకోవాలంటే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ని వేసుకోవాలండి. తర్వాత కొద్దిగా వాటర్ని స్ప్రింకిల్ చేసి టిష్యూతో కానీ ఒక క్లాత్తో కానీ ఈ విధంగా తుడవాలి. తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి దోశ బ్యాటర్ని ఈ విధంగా కొద్ది కొద్దిగా వేస్తూ దోశలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా దోశలు స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీన్ని కాస్త డ్రై కావాలండి. వెంటనే ఆయిల్ అప్లై చేయకుండా కొద్దిగా డ్రై అయిన తర్వాత డ్రై అయిన తర్వాత కొద్దిగా నెయ్యినైనా సరే బటర్నైనా సరే ఆయిల్ అయినా సరే అప్లై చేసుకోవాలి. ఇక్కడ నేను ఆయిల్ అప్లై చేశాను. తర్వాత ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న రెడ్ చట్నీని కూడా ఈవెన్గా అంతా దోశ పైకి అప్లై చేసుకోవాలి. ఇలా రెడ్ చట్నీని కూడా అంతా కూడా అప్లై చేసిన తర్వాత దీన్ని కాస్త పెన్నాన్ని అటు ఇటు తిప్పుతూ చుట్టుముట్టు దోరగా వేయించుకోవాలంటే ఫ్లేమ్ ఒకే దగ్గర ఉంటుంది కాబట్టి దోశ అంతా ఒకే కలర్ రావడానికి ఈ విధంగా చుట్టుముట్టు కదిలిస్తూ దోరగా వేయించుకోవాలి. ఇలా కాస్త దోరగా వేగిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్టఫింగ్ కొరకు ఆలు మసాలాను దోశ మధ్యలోకి పెట్టుకోవాలి. ఇలా ఆలు మసాలాను పెట్టుకున్న తర్వాత మరి కాస్త దోరగా వేయించుకున్న తర్వాత తీసేసుకుంటే అప్పటికప్పుడు ఆలు మసాలా దోశ అనేది రెడీ అయిపోతుందండి. చూడండి, చాలా క్రిస్పీగా ఉంటుంది. ఎలాంటి బియ్యం కానీ మినపప్పు లేకుండా క్రిస్పీ దోశను, ఆలు మసాలా దోశను ఇలా చేసుకోవచ్చండి. అసలు నేను చెప్పడం కాదండి, మీరు ఒక్కసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. క్రిస్పీగా చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడు ఈ విధంగా మసాలా దోశను ప్రిపేర్ చేసుకోవచ్చండి. బియ్యం కానీ మినపప్పు కానీ లేకుండా ఆలు మసాలా దోశ తినాలనుకునేవారు ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే చాలా ఈజీగా హోటల్ స్టైల్ మనం ఆలు మసాలా దోశను చాలా ఈజీగా చేసుకోవచ్చండి.
చాలా బాగుంటాయండి, హోటల్ స్టైల్లో లాగానే ఉంటాయండి. ఒక్కసారి ఇలా చేసుకుంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుంటారండి. మిగతా దోశల్ని అన్నిటిని కూడా ఇదే విధంగా చేసుకోవాలండి. ఇలా చేసుకొని ఇంట్లో వాళ్ళకు ఏ చట్నీతోనైనా సరే పెట్టవచ్చండి. ఇలా బియ్యం కానీ మినపప్పు కానీ లేకుండా ఆలు మసాలా దోశను తినాలనుకునేవారు ఇలా అప్పటికప్పుడు హోటల్ స్టైల్ మసాలా దోశను మనము ఇంట్లోనే చేసుకోవచ్చండి. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.